కరీంనగర్ ఇండో డిస్టిక్ hockey టోర్నమెంట్స్కి ఇక్కడికి రావడం జరిగింది. కరీంనగర్లో ఆ, క- తెలంగాణ hockey లో కరీంనగర్కి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఆ, కరీంనగర్ hockey is a very strong team. So ఇంకా తెలంగాణ hockey ని మేము డెవలప్ చేయడంలో భాగంగా ఇక్కడ ఇక్కడ ఉన్న మా అసోసియేషన్ పీపుల్ సురేందర్ సింగ్ అండ్ కల్ కళ్యాణి మేడంతో మా స్టేట్ ట్రెజరర్ అండ్ కరీంనగర్ లోకల్ కాబట్టి నెక్స్ట్ ఈ కమింగ్ డేస్లో తెలంగాణలో hockey ని చాలా స్ట్రాంగ్ చేయాలని చెప్పేసి మేము ఒక ప్లాన్తో ముందుకెళ్తున్నాము. ఈ మేరకు ఈ తెలంగాణలో ఈ వన్ టూ ఇయర్స్లో ఖచ్చితంగా టర్ఫ్ ఒకటి ఏర్పాటు చేసుకొని పిల్లలకి నేషనల్ లెవెల్లో ప్రొడ్యూస్ చేయడానికి మేము కృషి చేస్తున్నాము. అండ్ మోర్ ఓవర్ మాకు ఈ- ఇప్పుడు నేషనల్ hockey వాళ్ళు మమ్మల్ని నేషనల్ చేయడానికి కూడా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు. మేము ఈ రానున్న రోజుల్లో ఫైవ్ సిక్స్ డేస్లో ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఖచ్చితంగా నేషనల్స్ గేమ్ నేషనల్స్ ఏర్పాటు చేయడంపై డిస్కషన్ చేసుకొని ఫార్వర్డ్ అవుతామని తెలియజేసుకుంటున్నాం. और आप कुछ पूछे तो मैं बोल सकता నీ నేషనల్ లెవెల్లో స్ట్రాంగ్ చేయడానికి చెప్పేసి మా అసోసియేషన్ పీపుల్, మా సెక్రటరీ భీమ్ గారు, మా ట్రెజరర్ కళ్యాణి మేడంతో పాటు ఇతర అసోసియేషన్ పీపుల్ అందరితో కలిసేసి స్పోర్ట్స్ మెయిన్ ప్లేయర్స్కి అన్ని రకాల సౌకర్యాలను ఏర్పాటు చేసి వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ని కూడా అందజేయాలని చెప్పేసి మేము ఒక ప్లాన్తో ముందుకెళ్తున్నాము. ఖచ్చితంగా ఈ కమింగ్ డేస్లో వన్ టూ ఇయర్స్లో తెల hockey తెలంగాణలో తెలంగాణ hockey ని ఒక స్ట్రాంగ్ పొజిషన్లో చూస్తామని చెప్పేసి ఆ, ఇండియాలోనే ఒక టాప్ ఫైవ్ టీమ్స్లో తెలంగాణ hockey ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాం.